ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టముంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నువ్వు గర్వము కోపము లాంటివి లేకుండా, నన్ను అహంకారము లేకుండా నీ హృదయములో నన్ను శరణాగతి కోరు బిడ్డ. మనస్ఫూర్తిగా నన్ను ధ్యానించు, నీకు మేలు జరుగుతుందమ్మా. నన్ను ధ్యానించి నా లీలలను గానం చేసేవారు నేనుగా మారిపోతారు. వారికి కర్మ నశించుతుంది. నేనెప్పుడు వారి చెంతనే ఉంటాను. వారి మంచి చెడులను చూస్తూ ఉంటాను. అమ్మా, నా ఖజానా తాళం చెవి నీ చేతిలో పెడుతున్నాను. నీకేం కావాలో కోరుకో తల్లి. నీకు ఏం కావాలో అడుగు. నీకు నెరవేరే సమయం ఆసన్నమైనది. కడుగు తల్లి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.